T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా అండి ఈ వారం ఏలినాటి శనిలో ఉన్నారండి. మీరు చాలా బాధలు పడిపోతున్నారు. అసలు ఎవరిని చూడండి, మేము ఉద్యోగాలు చేయట్లేదు, ఉద్యోగాలు చేయట్లేదు, ఉద్యోగాలు చేయట్లేదు. ఎందుకే ఎందుకు ఉద్యోగాలు ఉండవు? చిన్నదో చితకదో ఏదో ఒకటి చేయాలి కదా. నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ డిప్రెషన్స్ వచ్చేయడం తప్ప ఏముండవు. మేము ఎంత చెప్పినా సరే మీరు మారరు కాబట్టి ఖచ్చితంగా ఇది ఏలినాటి శని ప్రభావం కాబట్టి ఖచ్చితంగా మీరు డిప్రెషన్లోనే ఉంటారు. కాబట్టి పని దగ్గరికి వచ్చేసరికి పని చన్ పని రాక్షసుడు అయిపోతారు. మీ కింద పని చేసేటటువంటి వాళ్ళందరినీ కూడా మనశ్శాంతిగా ఉండనివ్వరు. మీరు బ్రహ్మాండంగా పనులు చేయించేస్తారనమాట. అయినా సరే గుర్తింపు రాదు. అయినప్పటికీ కూడా మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మీ యజమానికి మీరు లాయల్గా ఉండి చేసుకుంటూ వెళ్ళిపోండి. అలాగే కాపరాల విషయంలో కూడా కుంభరాశి వారు మీరు చాలా చక్కగా కాపరాలు చేసుకుంటారు. అలాగే ఈ యొక్క అష్టమ కేతు ఉందండి మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా. అంటే చావు తప్పి కళ్ళు లొట్టపోయింది అన్నట్టుగా ఎలా ఉంటుందంటే, ఒక పని చేస్తారు వాడు డబ్బులు ఇవ్వడు. ఏదో ఒకటి చేస్తే ఉన్న నాలుగుకి మందేస్తే కొండ నాలుగు ఊడిపోయినట్టుగా మీ ప్రతి పనిలో కూడా ఎక్కడికి కూడా కలిసి రాకుండా ఇలా ఉంటే చాలా నిరాశ, నిస్పృహతో అసలు పని మానేసి దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకుంటారు. కాబట్టి ఇలాంటి వాతావరణాన్ని, ఇలాంటి పరిస్థితుల్ని మీరు తెచ్చుకోకుండా మంచి వాళ్ళతో మీరు తిరగాలి. అలాగే ఈ డిప్రెషన్ బారి నుంచి మీరు బయటపడాలి. ఇకపోతే రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. మరి ఈ యొక్క వ్యాపారాలలో దగ్గరికి వచ్చేసరికి అంతా కూడా బాగుంటుంది. అయితే మీ నోటి దూల వల్ల, లేకపోతే నోటి దీని ఈ తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటల వల్ల మీ ఈ వారంలో మీ బంధువుల దగ్గర, బయట వాళ్ళ దగ్గర మీరు తిట్లు తింటారనమాట. లేనిపోని సమస్యలు మీరు తెచ్చుకోవడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి మీకు పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మేళల్లో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు పని జరుగుతుంది. శుభమస్తు.